ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ లో ట్వెల్వ్ నీడిల్ మిషన్స్. ఇందులో మనకి ఫ్రేమ్ సైజెస్ డిఫరెన్స్ అనమాట. ఇది twenty forty eight frame size, ఇది వచ్చేసి మనకి twenty thirty two frame size. So ఇలా వచ్చేసి మనకి డిజైన్స్ బుక్స్ కూడా వస్తాయి. సో మిషన్ తో పాటు ఇవి కూడా వస్తాయి. ట్వంటీ థర్టీ టూ ఫ్రేమ్ సైజ్లోనే బేసిక్ మోడల్. అదొకటి షాప్ ఉందనుకోండి, మనకి హ్యాపీగా ఎక్కడంటే పెట్టేసుకోవచ్చు. వర్క్ మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే సింగిల్ హెడ్తో కంపేర్ చేస్తే మనకి ఇది టైం అనేది సేవ్ అవుతుంది. ఈ దసరా ఆఫర్గా మన కస్టమర్స్ అందరికీ కూడా మన మిషన్తో పాటు, సో ఇది లెనోవా Tab, మంచి కంపెనీ Tab, మంచి లెనోవా Tab ఇస్తున్నాము. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన FASHION WINGS ENTERPRISES అనేది రామంతపూర్ నుంచి ఉప్పల్కి షిఫ్ట్ చేశాము. సో లాస్ట్ టైం వీడియోలో కూడా అనౌన్స్ చేశాము. మళ్ళీ ఎవరైనా కొంతమందికి అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఉప్పల్ అంటే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి నాగోల్ వెళ్ళే రూట్లో మన ఉప్పల్ బగాయత్ కమాన్ ఉంటుంది. లోపలికి వచ్చాక road number thirty nine. So కింద లొకేషన్ కూడా ఇస్తాము. ఇదైతే ఇప్పుడు మనకి ఏంటంటే మన FASHION WINGS ENTERPRISES మన కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు, మన వింగ్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనమాట. So already last eight years నుంచి మంచి మార్కెట్లో ఉంది. మన Mudraloans ఇప్పిస్తున్నాము, కంపెనీ ఫైనాన్స్ ఇప్పిస్తున్నాము, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి అన్నింటి గురించి కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొత్త కస్టమర్స్ కోసం. ఇప్పుడైతే మన దసరా ఆఫర్ అనౌన్స్ చేయబోతున్నాం అనమాట. సో దాని గురించి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. సో మనం ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ చూద్దాము, వాటి ఫ్రేమ్ సైజెస్, వాటి డీటెయిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. అండ్ మన దసరా ఆఫర్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి మన ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ అనమాట. సో అన్నీ కూడా దాదాపుగా మనకి ట్వెల్వ్ నీడిల్ మిషన్సే ఉన్నాయి. సో ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ లో ట్వెల్వ్ నీడిల్ మిషన్స్. ఇందులో మనకి ఫ్రేమ్ సైజెస్ డిఫరెన్స్ అనమాట. ఇది వచ్చేసి twenty forty eight frame size. దీంతో పాటు మళ్ళీ గార్మెంట్ ఫ్రేమ్స్ అన్ని కూడా చిన్న ఫ్రేమ్స్ వస్తాయి. ఇది ట్వెల్వ్ నీడిల్ మిషన్స్. దీంట్లో మనకి డివైజెస్ అనేది పెట్టుకోవచ్చు, కార్డింగ్ కానీ, సీక్వెన్స్ కానీ, బీట్స్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ డివైజెస్ అయితే మనకి అటాచ్మెంట్స్ అనేది సపరేట్ గా తీసుకోవచ్చు. ఆ చాలా మందికి ఏంటంటే మిషన్ తో పాటే వస్తున్నాయి అనేది ఉంది, కానీ మిషన్ తో పాటు రావండి, అవి సపరేట్ గా విడిగా తీసుకోవాలి. If in case మనకి ఎక్కడైనా కూడా సపరేట్ గా విడివిడిగానే ఉంటాయి, అవి విడిగా తీసుకొని మనం ఫిట్టింగ్స్ అనేది చేసుకోవడానికి ఉంటుంది. సో దీంట్లోనే ఇంకా రిమైనింగ్ ఫ్రేమ్ సైజెస్ ఉంటాయి. ఇది twenty forty eight frame size, ఇది వచ్చేసి మనకి twenty thirty two frame size. So ఇలా వచ్చేసి ట్వంటీ వస్తుంది, ఇలా వచ్చేసి థర్టీ టూ వస్తుంది. మనకి డివైజెస్ చెప్పాం కదా, ఇది బీట్స్ డివైజెస్. సో చాలా మందికి ఏంటి అంటే డివైజెస్ అనకుండా మనకి మగ్గం వర్క్ వచ్చేస్తుందని డైరెక్ట్ అడుగుతున్నారు. సో మిషన్స్ లో మగ్గం వర్క్ అనేది సపరేట్ గా లేదండి. ఇలా మనకి ట్వెల్వ్ నీడిల్ ఎంబ్రాయిడరీ మిషన్ కి దాని ఫ్రేమ్ సైజ్ ని బట్టి మనకి బీట్స్ కానీ, కార్డింగ్ కానీ, సీక్వెన్స్ కానీ ఇవి డివైజెస్ పెట్టుకోవడం మాత్రమే. సో దీనికి డిజైన్స్ అనేది సపరేట్ గా ఉండాలి. సో చాలా మందికి డైరెక్ట్ కాల్ చేసి వెంటనే మగ్గం వర్క్ మిషన్స్ ఉన్నాయని అడుగుతున్నారు. సో మగ్గం వర్క్ మిషన్స్ అంటే మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కి ఎన్ని డివైజెస్ పెట్టుకోవడం, వీటిల్లో మళ్ళీ డిజైన్స్ అనేది సపరేట్ సపరేట్ గా ఉండాలి. అది కస్టమర్ చాయిస్ ని బట్టి మనకి డిజైన్స్ అనేది మార్కెట్ లో కొంచెం తక్కువగానే ఉన్నాయి, కాకపోతే మనం కస్టమైజ్ చేయించుకోవడానికి అవుతుంది.
సో ఇది దీంట్లో బీట్స్ ఎలా అంటే మనకి ఇలా బాస్కెట్ లో ఉంటాయి. సో దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. మెయిన్ ఇది ఏంటంటే మనకి గోల్డ్ కలర్. సో దీంట్లో కలర్స్ మార్చుకోవడానికి ఉంటుంది. కట్ బీట్స్ వస్తాయి. ఇది two point five mm beads. దీంట్లోనే మనకి త్రీ ఎంఎం బీట్స్ కూడా ఉంటాయి, డబల్ బీట్స్ ఉంటాయి, సింగిల్ బీట్స్ ఉంటాయి. ఇటువైపు ఇంకో కార్డింగ్ డివైస్ అనేది కూడా ఫిట్ చేసుకోవడానికి అవుతుంది. స్టోన్స్ మాత్రం దేంట్లో కూడా రాదండి, మనం బై హ్యాండ్ గమ్ముతో పెట్టుకోవడానికే వస్తుంది. సో మగ్గం వర్క్ ఇది చాలా డిఫరెన్స్, రెండు కూడా డిఫరెంట్. దీనికి కస్టమర్ సపరేట్ డిజైన్ ఉండాలి. ఇప్పుడు ఏంటి మనకి ఎంబ్రాయిడరీ డిజైన్స్ లో మనకి పెన్ డ్రైవ్ త్రో ఇస్తే ఎలా వస్తుందో, ఈ డివైజెస్ ఏది ఉన్నా కానీ దానికి ఒక సపరేట్ డిజైన్ ఉండి అలా పెట్టుకుంటే మాత్రమే వస్తాయి. సో if in case మనం లేదు ఒక లైన్ రెండు లైన్స్ కావాలి అంటే మనం హ్యాండ్ వర్క్ కూడా చేసేసుకోవచ్చు. స్టోన్స్ అయితే కంపల్సరీ హ్యాండ్ వర్క్ చేసుకోవాల్సిందే. ఇది వచ్చేసి మనకి twenty thirty two frame size, ఇది టాప్ ఎండ్ మోడల్ వస్తుంది. సో అండ్ ఇంకొకటి దీంట్లోనే మనకి బేసిక్ మోడల్ వస్తుంది, twenty thirty two frame size same అన్నమాట ఇది కూడా. సో ఇలా వచ్చేసి మనకి డిజైన్స్ బుక్స్ కూడా వస్తాయి. సో మిషన్ తో పాటు ఇవి కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి twenty thirty two frame size లోనే బేసిక్ మోడల్. ప్రైజెస్ అనేది డిఫరెన్స్ ఉంటాయండి. బేసిక్ అని అంటే మళ్ళీ ఏదో కాదు. సో మనకు కొంచెం క్వాలిటీ వైజ్ డిఫరెన్స్ ఉంటుంది, ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ లో చిన్న టాక్ ఉంది ఏంటంటే computer embroidery machines ప్రైజెస్ తగ్గిపోయినాయని. ప్రైజెస్ ఎప్పుడు తగ్గదండి, క్వాలిటీని బట్టి మనకి ప్రైస్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం బెస్ట్ క్వాలిటీ కావాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. సో బేసిక్ కావాలి అని అంటే కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది. మార్కెట్ లో దాన్ని బేస్ చేసుకొని మిషన్స్ ఉన్నాయి, కానీ ఈ మొత్తానికే మిషన్స్ రేట్లు పడిపోయినాయి అనేది లేదు. అండ్ ఇంకొకటి రేట్లు పడిపోయినాయి అని చెప్పేసి కస్టమర్స్ కూడా చాలా మంది ఆటోమేటిక్ గా బ్లౌజ్ రేట్లు కూడా తక్కువ చేసి అమ్ముతున్నారు. ఎలా అంటే ఇప్పుడు రెండు వందలకి మూడు వందలకి డిజైన్స్ వస్తున్నాయి అని చెప్పేసి కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం ఇలా కూడా వేస్తున్నారంట, ఎలా వేస్తున్నారు అని చెప్పేసి. రెండు మూడు వందలకి నాలుగు వందలకి అయితే డిజైన్స్ అయితే లేవండి. ఒక మినిమం ఏంటంటే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే, మన ప్రిన్స్ కట్ బ్లౌజెస్ ఐడియా ఉన్నాయి కదా, సో ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా కానీ four to five hundred. So అలాంటిది మనకి ఇక్కడ త్రీ ఫోర్ హండ్రెడ్ లో బ్లౌజ్ వేశారనుకోండి, ఇన్ని లక్షలు పెట్టి మిషన్లు కొని, అది ఊరికినే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని అంటే ఫ్రీగా దానంతటా అది అయిపోదు. సో మనం వర్క్ చేయాలి, దాని మీద ఎఫర్ట్స్ పెట్టాలి, డిజైన్ ఉండాలి, కలర్స్ ఉండాలి, అది కట్ అయినా థ్రెడ్స్ పెట్టుకోవడానికైనా ఎవ్రీథింగ్ మనకు పని ఉంటుంది. సో కాబట్టి కొంతమంది మార్కెట్లో ఏంటంటే రేట్లు తక్కువ చేసేసి వాళ్ళ మార్కెట్ పోతుంది అండ్ పక్కన వాళ్ళ మార్కెట్ పోతుంది. అలాగని చెప్పేసి వీళ్ళు తగ్గించి వాళ్ళు తగ్గించి అది అందరికీ ఎఫెక్ట్ పడుతుంది. సో కాబట్టి మీరు కష్టపడిన దానికి వర్త్ఫుల్ ఉండేలాగా కస్టమర్ కి మంచి క్వాలిటీ ఇవ్వండి, అలాగే మంచి ప్రైజెస్ కూడా పెట్టుకోండి. మరీ లీస్ట్ ప్రైస్ పెట్టేసి వాళ్ళు ఇచ్చే రెండు మూడు వందలకి మనం ఇంతకన్నా వేస్తాంలే అనుకొని కూడా క్వాలిటీ తగ్గిపోతుంది. సో అలా మీరు చూసుకొని బెస్ట్ క్వాలిటీ ఇవ్వండి అండ్ అలాగే బెస్ట్ ప్రైస్ లో ఇవ్వండి. సో అప్పుడు అందరికీ వర్కౌట్ అవుతుంది. మిషన్ తీసుకున్నందుకు మీరు వర్క్ చేసినందుకు మినిమం మీకు శాలరీ అనేది అయితే రావాలి కదా. సో అలా చూసుకొని వేసుకోండి. దీనికన్నా టైలరింగ్ బెస్ట్ అనేలాగా మాత్రం చేసుకోకూడదు. సో అదొకటి అయితే అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అండ్ ఇంకొకటి దీంట్లోనే మనకి ఇంకా చిన్న ఫ్రేమ్ సైజెస్ ఉన్నాయి కానీ మనకి వర్కౌట్ కాదు. సో ప్రైజెస్ వైజ్ గా కూడా మనకి క్వాలిటీని బట్టి మీకు ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ లో మిషన్స్ అయితే ఇస్తామండి. సో the best అంటే బెస్ట్ ఇస్తాము. బేసిక్ లో మాకు ఇంత బడ్జెట్ లోనే కావాలి అని అంటే సో మనకి ఆ బడ్జెట్ లో కూడా మిషన్స్ అనేది దొరుకుతాయి. ఇది వచ్చేసి మన టూ హెడ్ మిషన్. సో మనకి ఎలా అంటే ఇప్పుడు కొంచెం బొటిక్ వాళ్ళకి ఎక్కువ వర్క్స్ ఉన్నాయనుకోండి, ఆల్రెడీ ఒక మిషన్ ఉండి వాళ్ళకైతే చాలా కంఫర్టబుల్ గా ఉంటది. ఎందుకంటే మనకి హ్యాండ్స్ రెండు ఎట్ ఏ టైం అయిపోతుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే రెండు సేమ్ డిజైన్ వస్తుంది. చాలా మంది ఏంటంటే వేరు వేరు డిజైన్స్ వస్తాయి అనుకుంటున్నారు, అసలు రాదు. సేమ్ సైజ్ వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది, బట్ కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే థ్రెడ్స్ వేరు వేరు పెట్టుకోవచ్చు కాబట్టి ఓన్లీ కలర్స్ వరకు చేంజ్ చేసుకోవచ్చు. బట్ డిజైన్ మాత్రం ఏదైనా ఒకటే వస్తుంది. ఎక్కువగా ఏంటంటే మనకి all over designs, elbow hands designs ఉన్నాయనుకోండి, అలాంటి వాటికి సేమ్ టైంలో మనకి రెండు హ్యాండ్స్ అయిపోతాయి. సో అప్పుడు మీకు ఏంటంటే టైం సేవ్ అవుతుంది అనమాట. సో ఇది ఓన్లీ షాప్లకు మాత్రమే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది గుర్తుపెట్టుకోవాలి, డోర్లో నుంచి వెళ్ళదు, కొంచెం వెయిట్ హెవీగా ఉంటుంది కాబట్టి మనకి షాప్లోకి మాత్రమే వస్తుంది. అదొకటి షాప్ ఉందనుకోండి మనకి హ్యాపీగా ఎక్కడంటే పెట్టేసుకోవచ్చు. వర్క్ మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే సింగిల్ హెడ్తో కంపేర్ చేస్తే మనకి ఇది టైం అనేది సేవ్ అవుతుంది. సో కాకపోతే దీంట్లో బీట్స్ డివైజెస్ కానీ కోడింగ్ కానీ అలాంటివి పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అయితే మనకి దసరా స్పెషల్ ఆఫర్ గా మనకి డిజైన్స్ తో చూపించడానికి, మన కస్టమర్స్ కి డిజైన్స్ చూపించడానికి కస్టమర్స్ కి ఈజీగా ఉండేలాగా సో మనం అనేది ట్యాబ్ ఇస్తున్నాము. సో ఇది అనేది ఇలా ఇంత సైజ్ ట్యాబ్ ఉంటుంది. సో ప్రతి మనకి కస్టమర్స్ కి బుక్ లో చూపించడానికి అయితే కొన్ని డిజైన్స్ ఉంటాయి కాబట్టి సో ఇలా ట్యాబ్ లో అయితే మనకు వచ్చిన డిజైన్స్ అన్ని చూపించవచ్చు. ఇలా మనకి జూమ్ కావాలన్నా జూమ్ అవుట్ కావాలన్నా చేసుకొని ఈజీగా దగ్గర నుంచి చూసుకునేలాగా ఉంటుంది. అంటే చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి మనకి అంత అంత బుక్స్ మెయింటైన్ చేయలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదైతే మనకి ఫోన్ లో అయితే ఫోన్స్ వస్తుంటాయి, ట్యాబ్ అయితే మనకి పెద్ద సైజ్ లో ఉంటుంది. సో డిజైన్ డిస్ప్లేకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మనకి ఈ దసరా ఆఫర్ గా మన కస్టమర్స్ అందరికీ కూడా మన మిషన్ తో పాటు, సో ఇది లెనోవా ట్యాబ్, మంచి కంపెనీ ట్యాబ్, మంచి లెనోవా ట్యాబ్ ఇస్తున్నాము. సో ఇది దసరాకి స్పెషల్ ఆఫర్ మన కస్టమర్స్ అందరికీ కూడాను. సో మన ఫ్యాషన్ వింగ్స్ లో అయితే మనకి ఇప్పటి వరకు ఉన్న ఆఫర్స్, దసరాకి అయితే మనకి ట్యాబ్ ఆఫర్ ఇది కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. సో ఏంటంటే మన కస్టమర్స్ కి ఇంకా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు అయితే చూసుకోవచ్చండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాము. చాలా మందికి ఏంటంటే టైలరింగ్ రాకపోయినా చేసుకోవచ్చా, లేదు మేము చదువుకోకపోయినా చేసుకోవచ్చా, ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి. సో ఎలాంటి డౌట్ అవసరం లేదండి. మంచి క్వాలిటీ మిషన్ ఇస్తాము, ఎలా చేసుకోవాలి ఏంటి ఎవ్రీథింగ్ ట్రైనింగ్ ఇస్తాము. సో మీరు ఇక్కడికి వచ్చి డెమో అవి చూసుకున్న తర్వాత కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లోన్స్ కానీ ఫైనాన్స్ కానీ ఎలా సపోర్ట్ కావాలన్నా కూడా మేము మనకైతే మన కస్టమర్స్ అందరికీ కూడా సపోర్ట్ చేస్తాము. సో ఇక్కడికి వచ్చి అయితే చూడండి, మన రా ఉప్పల్ బగాయత్, so road number thirty nine మన అడ్రస్ వచ్చేసి కింద లొకేషన్లో కూడా మెన్షన్ చేస్తాము. సో మీకు ఎలా అనిపించింది, మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్లో చెప్పండి, నేను ఎప్పటికప్పుడు మీకు డౌట్స్కి అయితే క్లియర్ చేస్తాను. ఇంకా ఉంటే మనకి కాల్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. So thank you so much.